నమస్తే, welcome to today eighteen news. Bela మండల కేంద్రంలోని స్థానిక మండల యం. ఆర్. సి భవనంలో టిఎస్ యుటిఎస్ నాయకులు విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి అశోక్ మాట్లాడుతూ, బడులు ప్రారంభించడానికి ముందే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలతో పాటు యూనిఫామ్లను అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికల్లో విధులు నిర్వహించిన ఉపాధ్యాయులకు రెమ్యునేషన్ వెంటనే విడుదల చేయాలని కోరారు.
జూన్ పన్నెండు నుండి మరి విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న సందర్భంగా పాఠశాలల్లో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి గత సంవత్సరం నిలిచిపోయినటువంటి ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల్ని పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అలాగే మరి పాఠశాలల్లో విద్యార్థులకు అనుగుణంగా, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాలని, అప్పటి వరకు మరి ఖాళీలో ఉన్నటువంటి ఖాళీల్లో విద్యా వాలంటీర్లు నియమించాలని, పాఠశాల పరిశుభ్రత కోసం మరి స్కావెంజర్లను కూడా నియమించాలని చెప్పేసి, వారికి గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఇప్పుడు ఎలక్షన్కి సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు పూర్తయిన సందర్భంలో ఈ విద్యా సంవత్సరం పైన మరి పూర్తిగా దృష్టి పెట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎంతో శ్రమ కోర్చి విధులు నిర్వహించి ఎన్నికలను సజావుగా నిర్వహించిన సందర్భంలో మరి ఉపాధ్యాయులకు చెల్లించాల్సినటువంటి మినిమం రెమ్యునరేషన్ ఇవ్వకుండా మరి అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగాయి. అదేవిధంగా మరి వారు పనిచేసినటువంటి సమయానికి గవర్నమెంట్ ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారం వారికి రెమ్యునరేషన్ కూడా చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. అదే సందర్భంలో మరి నారాయణ ఖేడ్ ఆర్డీఓ గారు ఉపాధ్యాయులపైన లాఠీ చార్జ్ చేశారు. మరి ఈ సందర్భంగా వారిపైన కూడా, ఉపాధ్యాయుల పైన లాఠీ చార్జ్ చేసినటువంటి నారాయణ నారాయణ ఖేడ్ ఆర్డీఓపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికే పుస్తకాలు పూర్తి స్థాయిలో విద్యార్థులందరికీ అందే విధంగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా యూనిఫామ్ కూడా ఖచ్చితంగా విద్యార్థులందరికీ అందే రకంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.